ఈ టైల్స్ చూసారా, సాల్ట్ వాటర్ పట్టేసి తెల్లగా అయిపోయాయి. అలాగే వాటర్ లీకేజ్ వల్ల టైల్స్ నాచు అనేవి ఎక్కువగా పట్టేసింది. వీటికి ఒక సింపుల్ సొల్యూషన్, ఏ కెమికల్స్ అలాగే యాసిడ్స్ యూజ్ చేయకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే మనం సింపుల్గా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నీళ్లు ఎక్కువగా టైల్స్ మీద నిలబడిపోతే ఇలా నాచు పట్టేస్తాయి. అవి టైల్స్ అనే కాదు, గచ్చైనా సరే. వీటిని ఒక మంచి క్లీనింగ్ లిక్విడ్ అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకుని దానిని ఈజీగా వదిలించేసుకోవచ్చు. దానికోసం నేను ముందుగా ఒక కప్పు వేడి నీళ్ళు అయితే తీసుకున్నాను. అవి బాగా వేడిగా ఉండాలి అన్నమాట. తర్వాత అందులోకి ఒక పెద్ద స్పూన్తో బ్లీచింగ్ పౌడర్, ఒక చిన్న స్పూన్ నిమ్మప్పు, అలాగే ఒక చిన్న స్పూన్ తినే సోడా. ఇక్కడ మీకు తెల్లగా కనిపించేది దీనిని పటిక అంటారు లేదా స్ఫటిక. దీనిని మనం ఇంటి గుమ్మానికి దిష్టి తగలకుండా అయితే కట్టుకుంటూ ఉంటాం. చాలామందికి తెలిసే ఉంటుంది. అచ్చు మీది పటిక బెల్లంలాగా ఉంటుంది, కానీ పటిక బెల్లం వేరు, ఈ స్ఫటిక అన్నది వేరు. ఇది ఏ కిరాణా షాప్స్లో అయినా దొరుకుతుంది. నాకు ఈ గడ్డ అయితే ట్వంటీ రూపీస్కి వచ్చిందన్నమాట. దీనిని ఒక చిన్న ముక్క కట్ చేసుకుని ఇలా రోట్లో వేసుకుని మెత్తగా పౌడర్లా దంచుకోవాలి. ఇది మిక్సీ జార్లో వేస్తే సెట్ అవుదండి. సో మనం ఇలా బరువుగా ఉన్న దానితోనే మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాను, కొంచెం పెద్ద గిన్నెనే తీసుకోండి. ఇందులోకి బాగా వేడి చేసిన వేడి నీళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. మనకి టైల్స్ అనేవి హార్ష్గా ఉంటాయి కాబట్టి హాట్ వాటరే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను నిమ్ముప్పు అనేది వేస్తున్నాను. ఈ నిమ్ముప్పు కూడా క్లీనింగ్ పర్పస్కి చాలా యూస్ అవుతుందన్నమాట. తరువాత ఇందులో సోడా, మనం తీసుకున్న బ్లీచింగ్ పౌడర్ని కూడా ఇందులో వేసేయాలి. ఈ మూడు కూడా బాగా రియాక్షన్ అవుతాయి. అలాగే స్ఫటిక పౌడర్ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇవి నాలుగు ఇలా మిక్స్ అయ్యాక ఒక ఘాటైన స్మెల్ అయితే వస్తుంది. మీరేమీ భయపడకండి. నాకైతే ఇది జస్ట్ లైక్ యాసిడ్ స్మెల్లా అనిపించిందన్నమాట. ఎందుకంటే ఇందులో వేసిన ఫోర్ ఇంగ్రీడియంట్స్ అలాగే హాట్ వాటర్ కూడా ఎక్కువ గాఢత కలిగినవే కాబట్టి నాకు ఇవైతే యాసిడ్ స్మెల్ అయితే వచ్చింది. మీరు కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. వేడి నీళ్ళు కాబట్టి కొంచెం జాగ్రత్తగా దీనిని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిని ఒక రెండు నిమిషాలు అలానే ఉంచేస్తే ఇవి మొత్తం అన్నీ కలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ బౌల్ తీసుకుని మనకి ఎక్కడైతే టైల్స్ బాగోలేదు అనిపిస్తుందో అక్కడికి తీసుకొని తెచ్చుకుని, నేను ఇక్కడున్న టైల్స్ మొత్తానికి ఇది లిక్విడ్ని అయితే వేయట్లేదు. మీకు తేడా కనిపించాలి అనేసి నేను ఓన్లీ ఒక్క టైల్ పీస్కి మాత్రమే ఇది అప్లై చేసి దీన్ని రిజల్ట్ ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇది హాట్ వాటర్ కాబట్టి ఇలా గిన్నెతోనే వేసేస్తున్నాను అన్నమాట. ఇలా జస్ట్ ఈ లిక్విడ్ని దీనిపైన వేసి నేను నార్మల్ ఇలాంటి చిన్న బ్రష్ తీసుకుని దీంతోనే ఇలా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను అన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మనం దీనిని ఒక అరగంట పాటు వదిలేస్తే దీనికున్న ఐరన్ మరకలు, అలాగే సాల్ట్ పట్టేసిన తెల్లటి మచ్చలు, ఇంకా మురికి కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఎలా క్లీన్ అయిపోతాయో మీరు ఈ వీడియోలో చూసేదురుగానే. నేను ఇంకొంచెం లిక్విడ్ అనేది ఇక్కడ ఇలానే ఇదంతా స్ప్రెడ్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇలా మీకు ఎంతవరకు టైల్స్ ఉన్నాయో అంతా మీరైతే ఇలా స్ప్రెడ్ చేసుకుని ఒక అరగంట పాటు దీనిని ఇలా వదిలేద్దాం. ఇప్పుడు నాచు పట్టిన టైల్స్ దగ్గరికి వద్దాం అన్నమాట. ఇక్కడ కూడా సేమ్ ఈ లిక్విడ్ని ఇలాగే అప్లై చేసుకుని ఆ వేడి నీళ్ళు వేడి తగ్గకుండానే మనం ఇలా టైల్స్ మీద అప్లై చేసేసుకోవాలన్నమాట. ఇది స్మెల్ అనేది కొంచెం ఘాటుగా ఉంటుంది, మీరేమీ కంగారు పడకండి. సో దీనిని ఇలా వేస్తున్నప్పుడే ఆ నాచు అనేది ఈజీగా వదిలిపోతుంది. మనకి నాచు ప్లస్ టైల్స్కి పట్టేసిన తెల్లటి మరక కూడా వదిలిపోవాలి కదా. సో దీనిని కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలా అప్లై చేసేసి వదిలేద్దాం. మామూలుగా మనం టైల్స్ని బ్లీచింగ్తో కడిగాము అనుకుంటే కనుక అప్పుడు కడిగేశాక అక్కడ తెల్లటి మచ్చ అనేది ఉండిపోతుంది. కానీ ఇలా తినే సోడా, నిమ్ముప్పు, స్ఫటిక కలిపి మనం వాడటం వల్ల టైల్స్ మనకి ఆరిపోయాక కడిగేశాక కూడా తెల్లటి మచ్చ అనేది ఏర్పడదన్నమాట. సో ఇది మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మొత్తం ఆరిపోయింది. నేను దీని మీద కొద్దిగా నీళ్ళైతే చల్లుకుని మళ్ళీ తిరిగి ఒకసారి బ్రష్ చేశాను. అది కూడా నార్మల్గానే, పెద్దగా గట్టిగా అయితే ఏమీ రుద్దలేదు. చూసారా టైల్స్ కింద మురికి అనేది ఎలా వదిలిపోయిందో. ఇంతకు ముందు వైట్ కలర్లో ఉన్నాయి ఈ టైల్స్, ఇప్పుడు ఒరిజినల్ కలర్లోకి వచ్చేసాయన్నమాట. చూసారా, అది కూడా చాలా సింపుల్గా ఒక్క ఫోర్ ఇంగ్రీడియంట్స్తో ఏ యాసిడ్స్ కెమికల్స్ యూస్ చేయకుండా మనకి టైల్స్ అనేవి చాలా నీట్గా వచ్చేసాయి. మీరు ఈ ఫోటోలో చూస్తున్నట్లయితే నేను ఈ లిక్విడ్ యాడ్ చేసిన టైల్స్ అలాగే పక్కనున్న టైల్స్ ఎలా ఉన్నాయో మీకు కనిపిస్తుంది కదా. ఈ బ్లీచింగ్ స్ఫటిక అనేవి ఏ కిరాణా షాప్లో అయినా ఈజీగా దొరుకుతాయండి. దానికి కోసం పెద్దగా కంగారైతే ఏమీ పడక్కర్లేదు. మనకి యాసిడ్స్ అవి యూస్ చేస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో దీనివల్ల అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మనం సేఫ్గా ఈ క్లీనింగ్ అయితే చేసేసుకోవచ్చు. చూసారా, కనీసం నేను వాటర్ పెట్టి కూడా కడగలేదు, జస్ట్ క్లాత్ పెట్టి తుడిచాను అంతే. నాకు ఫుల్ రిజల్ట్ అనేది వచ్చేసింది. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయాయో నా టైల్స్. దీనిని మీరు తప్పకుండా ట్రై చేయండి. పక్కన ఐరన్ పట్టేసిన టైల్స్ అలాగే ఇప్పుడు క్లీన్ చేసిన టైల్స్కి మీకు తేడా అయితే కనిపిస్తుంది కదా. ఇది hundred out of hundred result అనేది తప్పకుండా ఇస్తుందండి. మీరు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే తప్పకుండా దీనిని ట్రై చేయండి. అలాగే ఇక్కడ నాచు పట్టేసిన టైల్స్ కూడా మనం ముందు బ్రష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిని కూడా సేమ్ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని నేను ఇలా క్లీన్ చేసుకుని దీనిని కూడా తడిబట్టతోనే తుడిచేస్తున్నాను. ఇక్కడ నాచు అలాగే టైల్స్కున్న వైట్ కలర్ మరకలు కూడా పూర్తిగా పోయాయండి. అంటే ఈ లిక్విడ్ ఎటువంటి టైల్స్ కన్నా యూజ్ అవుతుందన్నమాట. సాల్ట్ వాటర్, ఐరన్ పట్టేసిన మరకలు, అలాగే నాచు, కలర్ కోల్పోయిన టైల్స్ని ఈజీగా శుభ్రం చేసేస్తుంది. అది కూడా చాలా తక్కువ ఖర్చుతో. కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్ లిక్విడ్ అనమాట ఇది. చూసారా, ముందు మనం లిక్విడ్ వేసుకున్న టైల్స్కి పక్కనున్న ఈ టైల్స్కి ఎంత తేడా ఉందో. ఇంత నీట్గా తయారైపోయినాయి అన్నమాట మన టైల్స్. ఎలా అనిపించింది ఈ వీడియో? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.